Hi friends, welcome to Yashika Real Estate. ఇప్పుడైతే మనకు 3.5 సెంట్స్లో మంచి హౌస్ అయితే సేల్ వచ్చిందండి. Fully furnished house. House మొత్తం మనకు వీడియోలోనే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను. మీరు వీడియోలో లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా చూడొచ్చు. మంచి క్వాలిటీతో ఉన్న కన్స్ట్రక్షన్ అండి. Clear title. Owner price వచ్చేసి 68 ల్యాక్స్ చెప్పారు. 3.5 సెంట్స్ అయితే వస్తుంది. 30 into 50 size అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంది. Gated community venture. మనకు మన నుంచి హౌస్ తీసుకున్న కస్టమర్కి ఎవరికైనా సరే బ్యాంక్ వర్క్ కానీ లీగల్ వర్క్ కానీ అన్నీ కూడా లోన్ ప్రాసెస్ కూడా మనమే చేయడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటి ఉండవు, మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.
Friends, welcome to Yashika Real Estate. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది, చూడొచ్చు మీరు. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. బ్యాంక్ లోన్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. బోర్ కూడా ఉంది ఇంటికి సంబంధించి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో అండి హౌస్ వచ్చేసి సేల్. హౌస్ మొత్తం చూపిస్తాను, డీటెయిల్స్ మొత్తం వీడియోలోనే ఉంటాయి. చూసిన తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. హాల్లో పిఓపి అండి. లైట్స్ మీరు ఫ్యాన్లు అన్నీ కూడా గమనించవచ్చు. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. ఆపోజిట్లో మీకు కనిపించేది వచ్చేసి మనకు పార్టీషన్ ఇచ్చారండి. ఇచ్చి డైనింగ్ హాల్ ఏరియా ఇచ్చి కిచెన్ అయితే ఇచ్చారు. చూపిస్తాను అది కూడా ఒకసారి. మీరు చూసేదంతా కూడా ఇప్పుడు డైనింగ్ హాల్ ఏరియా. కిచెన్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు. ఫినిషింగ్ టైల్స్ అంతా. లెఫ్ట్ సైడ్ మనకు పూజ గది అయితే ఇచ్చారండి. 100% మనకు వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. 2 BHK house అండి ఇది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. 100% clear title, gated community. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మీకు మొత్తం చుట్టూ కూడా చూపిస్తున్నాను ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి అండి. కలర్స్ అంతా కూడా గమనించవచ్చు. మంచి డీసెంట్ కలర్స్ అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మాల్ అయితే ఇచ్చారు. టైల్స్ ఫినిషింగ్ కూడా మనకు ఫుల్గా అయితే ఇచ్చారండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. Second bedroom POP.
మొత్తం కూడా స్లైడింగ్ విండోస్ ఇచ్చారండి మస్కిటో మెష్తో పాటు. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము, వెస్ట్రన్ అయితే ఇచ్చారు.